వాస్కోడిగామా పోర్చుగల్కు చెందిన ఏ రేవు నుంచి బయలుదేరాడు? లిస్బన్, మాడ్రిడ్, రేవా, మరీనా అని ఇచ్చాడు. ఆన్సర్ ఏంటండి? లిస్బన్. ఓకేనా? వాస్కోడిగామా పోర్చుగల్లో లిస్బన్ అనే రేవు పట్టణం నుండి బయలుదేరి కేప్ వర్డీకి చేరుకొని, ఆ తర్వాత సెయింట్ హెలీనాకు చేరుకొని, ఆ తర్వాత కేప్ ఆఫ్ గుడ్ హోప్కు రీచ్ అయిన తర్వాత మళ్ళీ మొజాంబిక్కి వెళ్ళి, మొజాంబిక్ నుండి మలిందికి చేరుకొని, మలింది నుండి కేరళలోని కాలికట్టుకు చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఎవరి సహాయం తీసుకున్నాడండి? అబ్దుల్ మజీద్ అనే వ్యాపారి సహాయంతో ఆయన భారతదేశంలోని మలబార్ తీరంలో గల కాలికట్టుకైతే చేరుకోవడం జరిగింది. ఇదంతా కూడా వాస్కోడిగామా సముద్రయానం flowchart అన్నమాట. లిస్బన్ నుంచి వెళ్ళి కేప్ వర్డీ, కేప్ వర్డీ నుండి సెయింట్ హెలీనా, సెయింట్ హెలీనా నుండి Cape of Good Hope, Cape of Good Hope నుండి మొజాంబిక్, ఆ తర్వాత మలింది, ఆ తర్వాత ఫైనల్గా కాలికట్. ఓకేనా? అర్థమైందా మీకైతే?